Hello everyone, ఈ వీడియోలో తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ చింతపండు తీసుకోవాలి. చింతపండులో వాటర్ పోసుకొని ఫస్ట్ వాష్ చేసుకోవాలన్నమాట. డస్ట్ కూడా ఉంటే పోతుంది. సో వాష్ చేసుకున్న తర్వాత వాటర్లో వేయాలి. వాటర్లో కొన్ని వాటర్ తీసుకొని నానబెట్టాలన్నమాట, ఒక హాఫ్ అన్ అవర్ అలా. సో ఈలోపు ఏం చేయాలి అంటే ఇక్కడ మనము ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. సో ఆ తర్వాత చింతపండు నానిన తర్వాత ఆనియన్స్ ఒక బౌల్లో ఆనియన్స్ అలాగే కరివేపాకు, సాల్ట్ అనమాట. ఇక్కడ కల్లుప్పు యూస్ చేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనమాట. సో నార్మల్ సాల్ట్ కూడా యూస్ చేయొచ్చు. ఇలా ఈ 3 మిక్స్ చేసుకోవాలి అనమాట. సో ఇలా హ్యాండ్తో మిక్స్ చేసుకోవాలి. సో ఇది ఫస్ట్ ప్రాసెస్. తర్వాత ఇందులో ఏం చేయాలో చూసేద్దాము. ఇప్పుడు నానబెట్టిన చింతపండు ఉంది కదా, సో అందులో నుంచి తగినంత వాటర్ పోసుకొని ఆ చింతపండు వాటర్ అనేది ఇందులో వేయాలి. సో పులుపు చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇలా వాటర్ పోసుకుంటూ ఇలా చింతపండుని స్మాష్ చేసి ఆ పులుపు అది వస్తుంది కదా రసము, అది ఇందులో వేయాలి. ఈ స్టైల్లో మీరు ఈ పచ్చి పులుసు చేశారంటే సూపర్ ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. సో ఒక్కరు ఒక్కలా చేస్తారనమాట. సో ఈ స్టైల్ పచ్చి పులుసు మాత్రం నాకైతే చాలా నచ్చుతుంది, మా మమ్మీ చేస్తుంది. ఇలా తగినంత వాటర్ పోసుకోవాలన్నమాట మనం పులుపుని అడ్జస్ట్ చేసుకొని, ఓకేనా. తర్వాత కారం వేసుకోవాలి. కారం వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకోవాలి. వాటర్ పోసుకొని పులుపు తగ్గట్టు మనం వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు పోపు పెట్టేద్దాము. సో ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో ఇందులో కొన్ని అందరూ యాడ్ చేయరు, అవేంటో ఈ వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర తర్వాత ఆవాలు, అలాగే ఒట్టి మిరపకాయలు, అలాగే పచ్చిమిర్చి అనమాట. సో టేస్ట్ బాగా వస్తుంది, పచ్చిమిర్చిని మాత్రం మిస్ చేయకండి. పచ్చిమిర్చి ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, కొంచెం వేసుకొని ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. పసుపు, మనం పోపు ఎలా చేస్తామో అలానే, కాకపోతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ చేయాలన్నమాట పచ్చి పులుసుకి. సూపర్ టేస్ట్ ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. సో పోపులోనే ఉంటుందన్నమాట అంతా. కాకపోతే ఇక్కడ మిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. అలా కాకుండా మనం పోపు ముందుగానే స్లిమ్లో పెట్టి చేస్తే బాగా వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. పచ్చి పులుసు ready. Thank you for watching.